హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు విలువైన రాయి. అనగనగా ఒక రాజు దగ్గర ఎన్నెన్నో వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మరకతాలు, మాణిక్యాలు, ముత్యాలు, ఇంకా ఎంతో బంగారం ఉండేది. రాజుగారు బంగారు పళ్ళాల్లో భోంచేసేవాడు. వెండి గ్లాసుల్లో నీళ్లు తాగేసి తన సంపద గురించి ఆలోచించుకునేవాడు. ఒకసారి చిన్నపిల్లలు ఇసుకతో ఆడుకుంటున్నట్లు దగదగా మెరిసే ఆ వజ్రాలతోటి ఆడుకునేవాడు. అట్లా ఆడి ఆడి అలిసిపోయి మరకతాల కుప్పను నెరిపి మంచంలాగా చేసుకుని వాటి మీద పడుకొని నిద్రపోయేవాడు. ఖజానాలో అట్లా గడిపినంతసేపు రాజుగారికి సంతోషం ఇనుమడించేది. ప్రపంచంలోకెల్లా తానే గొప్ప రాజు అనిపించి మనసంతా ఉల్లాసంతో నిండిపోయేది. తన ఖజానాలో ఎంతసేపు గడిపితే అంతసేపు ఆనందంగా ఉండేది రాజుగారి ముఖం. బహుశా ప్రపంచంలోకెల్లా అత్యంత ధనికుడైన రాజును నేనే కావచ్చు అనే ఆలోచన వచ్చినప్పుడు ఆయనకు మరింత ఉల్లాసం కలిగేది. ఒక రోజున ఆయన రాజ్యానికి ఒక ఋషి వచ్చాడు. ఆయన మహాత్ముడని, జ్ఞాని అని అందరూ చెప్పుకుంటుంటే విన్నారు రాజుగారు. నేను కూడా ఆయన ఆశీస్సులు అందుకోవాలి అనిపించింది ఆయనకి. వెంటనే బయలుదేరి ఋషి బస చేసిన తోటలోకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాడు. మా మందిరానికి వచ్చి కొన్నాళ్లు ఉండండి, మమ్మల్ని ధన్యుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. ఋషి సరేనని రాజుగారి భవనానికి బయలుదేరి వచ్చాడు. ఋషి గౌరవార్థం రాజుగారు ఆ రోజు సాయంత్రం గొప్ప విందును ఒకదాన్ని ఏర్పాటు చేశారు. పక్కన కూర్చొని స్వయంగా వడ్డించారు. ఆయనకు తన సౌధాన్నంతా తిప్పి చూపించారు. తాను తన రాణులు ఉండే చోటు ఆయనకు బస ఏర్పాటు చేశారు. అంతా అయ్యాక ఏనాడు ఎవ్వరికీ దక్కనంత గౌరవం ఆయనకివ్వాలనుకున్నారు. నా ఖజానాన్ని చూపిస్తాను మీకు, రాండి. మీరు అట్లాంటి సుందర దృశ్యాన్ని ఏనాడు చూసి ఉండరు. ఈ దేశంలో ఎవ్వరి దగ్గర లేనని విలువైన మణులు మాణిక్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎన్నంటే వాటి కుప్పలు ఖజానాపై కప్పుకొని అంటుకుంటుంటాయి. రాండి చూద్దురు అని వెంట తీసుకువెళ్లారు. ఇంతవరకు రాజుగారు తప్ప మనిషి అన్నవాడెవ్వడూ అసలు ఆ ఖజానాలోకి అడుగుపెట్టి ఉండలేదు. చివరికి కోశాధికారి కూడా. రాజుగారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. నా ఖజానాన్ని చూసి ఋషి ఆశ్చర్యపోతాడు, అదిరిపోతాడు అసలు. బహుశా ఆ సంతోషంలో ఆయన నాకు ఏవో చక్కని వరాలు ఆశీర్వాదాలు కూడా ఇవ్వచ్చు, లేదా దేశాన్ని చక్కగా పాలించటంలో మెలకువలు ఏమైనా ఒకటి రెండు చెప్పి వెళ్ళవచ్చు అనుకుంటూ తన ఖజానా తలుపులు తెరిచారు. రెండు చేతులు చాపి ఋషిని లోనికి స్వాగతించారు. రాండి మహర్షి, చూడండి, కళ్ళు మిరుమిట్లు గొలిపే ఈ సంపదను చూడండి. కప్పుకున్న ఈ పగడాల కొండలు చూశారా, ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇవి ప్రత్యేకంగా విదేశాల నుండి తెప్పించిన రత్నాలు అంటూ కొద్దిసేపు మైమరిచిపోయారు. ఋషి చకచకా ఖజానా అంతా కలే తిరిగి చూశాడు. పెదవి విరుస్తూ ఇంతేనా నీ సంపద అన్నాడు. రాజుగారు నివ్వెరపోయారు. అదేంటి, ఇంతింత విలువైన రాళ్లు మీ కళ్ళ ముందు ఉంటే మీకు సంతోషము ఆశ్చర్యము వేయట్లేదా స్వామి, అట్లా అంటున్నారు అన్నారు. ఋషి నవ్వి, రాజా, నాకు నీ ఈ రాళ్ల కంటే విలువైన రాళ్లు తెలుసు. వాటి విలువతో పోలిస్తే ఇవి అసలు రాళ్లు కూడా కావు అన్నాడు.
ఇప్పుడు ఆశ్చర్యపోవడం రాజుగారి వంతు అయింది. ఆయన కొంచెం కోపం కూడా వచ్చింది. తన దగ్గరున్న వాటికంటే విలువైన రాళ్లు వేరే ఎవరి దగ్గర ఉండి ఉంటాయి అన్నది ఆయన ఊహకే అందని విషయం. ఓహో అట్లానా, తమరు అనే ఆ విలువైన రాళ్లు ఎక్కడ ఉన్నాయి? వెటకారంగా అడిగాడాయన. తనకంటే ధనికులు అసలు ఎవరైనా ఉన్నారనే ఊహకే ఆయన నోరు చేదెక్కింది. రేపు ఉదయాన్నే చూపిస్తాను మీకు, ఇప్పుడు నిద్రపోవాల్సిన సమయం అయింది కదా. ఖజానాలోంచి నేరుగా పడక వైపుకు దారితీశాడు ఋషి. ఆ రోజు రాత్రి పరుపు మీద అటూ ఇటూ ఎంత దొర్లినా రాజుగారికి నిద్ర పట్టలేదు. అసలు నాకంటే ఎక్కువ విలువైన రాళ్లను ఎవరైనా ఎట్లా సంపాదించి ఉంటారు అని ఒకటే మదనపడ్డాడు. తెల్లవారుజాముననే ఋషి దగ్గరకు వెళ్ళి, పదండి మరి, త్వరగా తయారవ్వండి, మనం వెంటనే వెళ్ళి చూద్దాం ఆ రాళ్లను అన్నాడు. రాజుగారిని ఆయన భవంతిలోంచి బయటికి నడిపించాడు ఋషి. ఇద్దరూ సన్నని ఓ బాట గుండా నడుచుకొని దగ్గరలో ఉన్న గ్రామాన్ని ఒకదాన్ని చేరుకున్నారు. రాజుగారి ఆత్రం మరింత ఎక్కువైంది. ఈ పల్లెటూరులోనా నా దగ్గరున్న మణుల కంటే విలువైన రాళ్లున్నాయా అనుమానిస్తూనే నడుస్తున్నారు. అక్కడ ఓ ఇంటి వాకిట్లో ఒక ఆవిడ కూర్చొని ఉన్నది. తిరగలిలో ధాన్యం విసురుతున్నది. ఆవిడ పక్కగా నిలబడ్డాడు ఋషి. అవిగో చూడండి, ఆ రాళ్లతో ఆవిడ ధాన్యం విసురుతుంది చూశారా అన్నాడు విసురురాయి వైపు చూపిస్తూ. రాజుగారు తిరగలిని ఋషిని మార్చి మార్చి చూసి విరగబడి నవ్వారు. ఏం ప్రత్యేకత కనపడింది స్వామి మీకు ఆ రాతిలో? ఇట్లాంటి రాళ్లు వందలు వేలు ఉంటాయి. ఇది చాలా మామూలు తిరగలి రాయి, దీనికి అసలు ఏమీ విలువే లేదు అన్నారు. ఎగతాళి ధ్వనించే గొంతుతో ఆయనకు నవ్వు ఆగటం లేదు. రత్నానికి తిరగలికి తేడా తెలియని వాడు ఏమి ఋషి? ఇట్లాంటి వాడికి తన ఖజానా విలువ ఎందుకు తెలుస్తుంది? రాజుగారు వెనుతిరిగి పోబోతుంటే ఋషి ఆయన్ని వెనక్కి పిలిచాడు. ఇటు రా రాజా, ఇక్కడికొచ్చి ఈ రాయి ఏం చేస్తుందో జాగ్రత్తగా చూడు. ఒక రకంగా చూస్తే నువ్వన్నది నిజమే, దీనిలాంటి తిరగలి రాళ్లు వందలు వేలు ఉంటాయి. కానీ మరో విధంగా చూడు, నీ ఖజానాలో బందీలై కూర్చున్న రాళ్లకంటే వీటి విలువ ఎక్కువే. ఈ తిరగలి రాయి ప్రతిరోజు ఈమె తినేందుకు అవసరమయ్యేంత పిండిని ఇస్తున్నది. ఏ రోజుకా రోజు ఈమె కడుపు నిండేందుకు ఇది ఆధారం అవుతున్నది. మరి నీ రాళ్ల వల్ల ఏం ఉపయోగం కలుగుతున్నది? రాజుగారిలో ఆలోచన మొదలైంది. నిజమే, తన రాళ్లతో నిజానికి ఎవ్వరూ ఏమీ చేయలేరు. అవి ఎందుకు పనికిరావు. ఎవరైనా కేవలం వాటిని చూడొచ్చు, తాము ఎంత ధనవంతులో తలుచుకొని గర్వపడవచ్చు అంతే. ఆయన ఆలోచనలు అర్థమైనట్లు ఋషి అన్నాడు. ఇప్పుడు అర్థమైనట్లుంది నీకు నీ దగ్గరున్న రాళ్లు ఎందుకు పనికిరావు అని. ఇక్కడున్న రాళ్లన్నిటిలోనూ ఈ తిరగలి రాయిని మించిన విలువైన రాయి అస్సలు లేనే లేదు. ఇది లేకపోతే ఈమె తన ధాన్యాన్ని విసురుకోనే లేదు. రోజు రొట్టె తయారు చేసుకుని తిననూ లేదు. నీ ఖజానాలో ఉన్న రాళ్లన్నీ కలిసి కూడా చేయని పనిని ఈ తిరగలి అవలీలగా చేస్తుంది. దీనికేం విలువ కడతావు రాజా అని అడిగాడు ఋషి. రాజుగారికి జ్ఞానోదయం అయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.